దొంగలు చిరు వ్యాపారులను కూడా వదలడం లేదు. దర్జాగా కారులో వచ్చిన దొంగలు చిల్లర దొంగతనాలకు పాల్పడ్డారు. పాన్ డబ్బాకి కన్నం వేసి అందులో ఉన్న సిగరెట్ డబ్బాలు, నగదు దోచుకెళ్లారు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లా అందోల్ మండలంలోని జోగిపేట పట్టణం నడిబొడ్డున చోటు చేసుకుంది. జోగిపేట పట్టణంలోని పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో పోస్టాఫీస్ ఎదురుగా గల నదీముద్దీన్ పాన్ షాప్లో తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో దొంగతనం జరిగినట్లు స్థానికులు గుర్తించారు. ఈ చోరీ తతంగం అంతా పాన్ షాప్ పక్కనే గల బిందు టిఫిన్ సెంటర్లోని సీసీ కెమెరాలో రికార్డైంది. ఎప్పటిలానే నదీముద్దీన్ రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు పాన్ షాప్ మూసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. గుర్తు తెలియని దొంగలు కారులో వచ్చి పాన్ షాప్ తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. ఉదయం పది గంటలకు పాన్ షాప్ తెరిచేందుకు రాగా తాళాలు పగలగొట్టినట్టు ఉండడాన్ని గమనించిన బాధితుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి వివరాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు.
యాభై వేల సిగరెట్, ఒక్క సిగరెట్ లేకుండా యాభై వేల సిగరెట్ వేల సిగరెట్ అప్పు తెచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి నడిచినట్టు చేసుకున్నా. అయిపోయింది మొత్తం, దొంగతనం అయింది మొత్తం. కుల్లా ఉంటాయి, రెండు మూడు సిగరెట్ బిల్లు కింద పడినాయి. దాన్ని మొత్తం సాఫ్ చేసినారు, ఖాళీ చేసి ఎత్తుకుపోయినారు. అది ఇరగొట్టినారు, తాళం ఇరగొట్టి, అది ఇరగొట్టి కొడ్డి ఇరగొట్టి లోపలికి వచ్చింది. మూడు నలభై ఐదు మూడుకి వచ్చినారు. మొత్తం గంట అర్ధ గంట ఈడనే ఉన్నారు వాళ్ళు. మొత్తం సాఫ్ చేసి అది చేసి ఎవ్వరు చూడలేరు అప్పుడు దాకా. వాళ్ళు కార్లో వచ్చినారు, కార్లో వచ్చి చేసి ఇక మొత్తం సర్దుకొని వెళ్ళిపోయినారు, సంచి నింపుకొని వెళ్ళిపోయినారు. ఖతం. అది ఇంచుమించు నాదే కదా సిగరెట్ బిల్ అంటే మరీ ఎక్కువ సిగరెట్ బిల్ ఉంటాయి, నాకు అలవాటు ఉన్నది అది పెట్టుకున్నా. అది లక్ష రూపాయలు సిగరెట్ బిల్ ఉంటుంది సార్. క్యాష్ అంటే రెండు వేలు ఉంటాయి, పది ఇరవై వేలు కలిసి. క్యాష్ సమస్య లేదు, కానీ ఇది ఇది పైసలు ఎక్కువ, ఇది సిగరెట్ ఎక్కువ పోయినాయి. మొత్తం సిగరెట్ ఇగో మొత్తం ఖాళీ చేసిన వాళ్ళు తెలుసా, ఒక్క సిగరెట్ లేకుండా ఖాళీ చేసినారు. ఇక డీజిల్ పెట్రోల్ అంట చోరీ అయింది అంట లారీలలో, ఆడ కూడా అయింది అంట. పోలీస్ కంప్లైంట్ చేసిన సార్ అన్నాడు యాక్షన్ తీసుకుంటా, తీసుకొని ఎవరున్నా పట్టి చెప్తా అని చెప్పిన. ఎస్ఐ సార్కి చెప్పిన, సిఐ సార్కి చెప్పిన, ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా వేసిన సార్కి. ఇక ఏడదాకా వస్తుందో సార్కి తెలుసు. ఇక ఇంకా కూడా పని చేస్తలేదు సార్. వాని డమ్మి వాని బండి నెంబర్ చూద్దామంటే కూడా ఏడ దొరుకుతలేవు. చెప్పిన పోలీస్ స్టేషన్ లో హనుమాన్ టెంపుల్ కూడా రెండు కెమెరాలు అది కూడా ఫెయిల్ ఉన్నది, ఏడ లేవు. లేకపోతే వాని బండి నెంబర్ దొరకదా? వాడు నడి రోడ్ మీద పెట్టినాక నడి రోడ్ మీద పెట్టి చేసిన పడి వాడు వాని బండి నెంబర్ దొరకలేవంటే ఎట్లా ఇక ఏం చేయొచ్చు ఇక వానికి సీసీటీవీ ఫుటేజ్ లేకుంటే. ఇట్లా ఉన్నాయి సార్, చిన్న చిన్న ఊర్లలో ఉన్నాయి సీసీటీవీ ఫుటేజ్. ఏదైనా అయితే ఖాళీ మందికి పరిచయం చేస్తా కానీ సీసీటీవీ ఫుటేజ్ లేదు, ఏ పని చేస్తలేదు.
ఏది పని చేస్తాడు? ఆ టెంపుల్ కాడ రెండు కెమెరాలు ఉన్నాయి. అవి రెండు కెమెరాలు కూడా ఫెయిల్ ఉన్నాయి. ప్రతి కెమెరాలు ఫెయిల్ ఉన్నాయి. వాడు ఈ నుంచి ఆడ దాకా టర్న్ తీసుకున్నాడు. ఏడాది ఒక్క జగలో దొరుకుతాడు కదా సీసీటీవీ ఫోటో చూస్తే. వాడికి ఏడా అందలేం. వేరే వాళ్ళు దుక్కున్నాం, వాళ్ళు దుక్కున్నాం, వీని దుక్కున్నాం, వాని దుక్కున్నాం, అడిగి అడిగి అది ఆ గంట పూర్తి సీసీటీవీ ఫోటో ఇచ్చినాం తెలుసా.